ఆవాలు వేసామండి, ఇంగు వేసినామండి.
Hi viewers, welcome to Vanaja nag. ఈరోజు మనము మద్రాస్ రసం చేసుకునేది ఎలా అని చూద్దాము. ఆవాలను బాగా వేగనివ్వాలండి. అది చిటపట్లాడితేనే మనకు టేస్ట్ బాగుంటుంది.
కొంచెం వెనక్కి నిల్చొని.
ఆవాలు చిట్పట్లాడింది. ఇప్పుడు కరివేపాకు వేసేసామండి. ఇది మిరియాల రసం చేసుకుంటున్నామండి. దానికని పోపు వేసాము. ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు వేసి వెల్లుల్లిని సన్నగా దంచేసినామండి. కొత్తిమీర కూడా అందులోకి వేసేసాము. ఇలా చేస్తే రసం మీకు చాలా బాగుంటుంది. ఈ చింతపండు నీళ్లు కడిపి ఉంచుకున్నామండి. ఇందులోకి మేము ఇప్పుడు ఇది వేసేసామండి. జీలకర్ర మిరియాలు వేసే కొద్దిగా జీలకర్ర మిరియాలు కూడా వేసేసినాము.
జీలకర్ర, మిరియాలు, కొంచెం కందిబ్యాళ్ళు వేపుకుని తెర్రాక వేసుకోవాలి.
తర్వాత అంటే జీలకర్ర మిరియాలు కందిబేడలు అవి వేయించినామండి. ఇప్పుడు ఈ చింతపండు రసం లేక ఇవన్నీ కూడా వేసేసాము. ఉప్పు వేసుకుందాము. ఈ రసము చాలా బాగుంటుందండి. ఇది తమిళనాడులో ఫేమస్ అండి. తమిళనాడులో ఇలాగే చేస్తారు రసము. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. చూడండి, ఇలా బాగా మనము ఆ ఎల్లిపాయలన్నీ వేసింటాం కదా, అది బాగా ఇలా పిసుక్కున్నామంటే బాగా కలుస్తుందండి. అందులో దాని సారం అంతా దీంట్లోకి వచ్చి ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుందండి రసము. ఉప్పు వేసేసామండి. తగినంత ఉప్పు వేసుకుందామండి.
ఉప్పు వేయచ్చు కొంచెం.
చూడండి, దీన్ని స్టవ్ పై నుంచి ఒక పొంగు వస్తే చాలండి, ఎక్కువ ఉడికించకూడదు.
ఉండు ఉండు, చూపించద్దు ఇప్పుడు.
ఈ రసము ఒక ఇది వచ్చేదాకా ఉడికించుకుందామండి. అంటే పొంగు వస్తే చాలండి.
భీము కొంచెం.
ఇది స్టార్ట్ అయిందండి ఇప్పుడు మరగడానికి, అందుకని ఒకసారి ఇలా కలిపేద్దాము. చూడండి, ఇలా స్టార్ట్ అవుతుంది కదా, ఇమ్మీడియట్గా ఆఫ్ చేసేసేయాలి మనము, పొంగకూడదండి అది. ఇప్పుడు మనకు చాలా బాగుండే Tamilnadu Rasam రెడీ అవుతుందండి. మీరందరూ చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, కమ్మగా వాసన వస్తూ ఉంది.